కార్యాలు జరిగించాలి, వాళ్ళని రక్షణలోకి నడిపించాలి. అప్పుడే కదా దేవుని రాజ్యం వచ్చేది, దేవుని రాజ్యం విస్తరించేది. ఆమేన్. మరి ఇది జరగాలంటే మనం ప్రార్థన చేయాలి. మరి నన్ను దర్శించేదానికి ముందు ఎవరు ప్రార్థన చేశారో, ఏ తల్లి ప్రార్థన చేసిందో, ఏ ప్రార్థనను ఆధారం చేసుకొని నన్ను దర్శించాడో మరి రెండు వేల రెండులో. మరి నేనైతే ఏం ప్రార్థనలు చేయలే, నాకు తెలియదుగా అసలు యేసుప్రభు గురించి. ఎవరన్నా చెప్పినా ఎనే రకం కాదుగా మనం. ఇప్పుడు నాకు ఎవరన్నా యేసుప్రభు గురించి చెప్పడానికి ట్రై చేస్తే, ఒక ఆయన పాపం ఒకసారి ట్రై చేశాడు నాకు యేసుప్రభు గురించి చెప్పడానికి. నేను ఆయనకి బ్రహ్మంగారి గురించి చెప్పా. ఆయన కాసేపు మాట్లాడా, ఈ మండిఘాటం ఇన్ని రకం కాదని వెళ్ళిపోయాడు. నిజం వినను, ఎవడన్నా చెప్పినా వినను. పోయి నాకంటూ నాకు తెలుసా, తెలిసావదు. అలాంటి బతుకు అది. అట్లాంటోడు ఇట్లా ఎట్ట తిరిగాడు? డౌట్ లేదు, దేవుడే దర్శించాడు. ఎలా దర్శించగలిగాడు దేవుడు? ఏ తల్లి ప్రార్థన చేసిందో, ఏ తండ్రి ప్రార్థన చేశాడో, ఎవరు ఏ మహానుభావుడు ప్రార్థన చేశాడో, నా కోసం ఎవరు చేతులు ఎత్తారో, లేకపోతే ఆంధ్ర రాష్ట్రంలో నాయన నీ సేవకులను లేవనెత్తు, నీ పాత్రను లేవనెత్తని పరిశుద్ధుల విజ్ఞాపన ఎలా జరిగిందో, ప్రార్థన ఎలా జరిగిందో, ఏ ప్రార్థనను ఆధారం చేసుకుని నన్ను దర్శించాడో మహారాజు, మొత్తానికి దర్శించాడు. ఒట్టిగైతే కాదు, ఎవరో ఒకరి ప్రార్థనను ఆధారం చేసుకుని దర్శిస్తాడు. అర్థమైందా? ఇప్పుడు మీరందరూ రక్షించబడ్డారంటే మీకోసం ఎవరు మొరపెట్టారో, లేకపోతే మీరు అంత తేలిగ్గా మారే రకాల మిడిమేళంగా నడమంత్రంగా టూరేగారో మీరు దేవుణ్ణి ఎరకముందు. దేవునికి స్తోత్రం. ఇప్పుడు హల్లెలూయా ప్రభా స్తోత్రం నాయన స్తోత్రం అనుకుంటా తిరుగుతున్నారు. అంతకుముందు ఎట్టున్నారో? మీ మార్పు కోసం ఎవరు కన్నీరు విడిచారు? మొత్తానికి ఎవరో ఒకరి ప్రార్థనను ఆధారం చేసుకోకుండా దేవుడు దిగి రావడానికి లేదు. ఇప్పుడు చెప్పండి, ప్రార్థన చేయాలా లేదా మనం? ప్రార్థన అంటే ఏంది? మనకున్న సమస్యలన్నీ తీర్చమని దేవుణ్ణి అడగటమా? దేవుని సంకల్పాలు భూమి మీద నెరవేరడానికి మనం కోరుకొనుట ఏ ప్రార్థన? అది దాని అసలర్థం. అదే ప్రార్థన నేర్పు ప్రభువా అని శిష్యులు అడిగితే అయ్యే ముందు చెప్పింది ప్రభు. పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడునుగాక, నీ రాజ్యం మాకు వచ్చునుగాక, నీ చిత్తం పరలోకమందు నెరవేరుచున్నట్లు భూమి అందును నెరవేరునుగాక అని మీరు కోరుకోండి అన్నాడు. తర్వాత మీకు కావలసిన ఆహారం అడగండి.
తర్వాత క్షమించమని కోరుకోండి, మీరు కూడా ఇతరులను క్షమించండి. తర్వాత దుష్టుడి చేతిలో పడకుండా తప్పించమని కోరుకోండి. నేను మూడు సంగతులు చెప్పాడు. రాజ్యము, మహిమ, ఘనత సమస్తము దేవుని గనుక ఆయన ఆయనకి ఇవ్వండి, ఆయనకి ఆయనకి చెందించండి, చెల్లించండి ఆయన ఆయనకి అని చెప్పాడు. కాబట్టి ప్రార్థన అనగా దేవుని సంకల్పాలు భూమి మీద నెరవేరునట్లు మనం కోరుటయే ప్రార్థన. ఎక్కడికి వెళ్తున్నావు? ప్రార్థన చేసుకోవడానికి వెళ్తున్నాను. రైట్ రైట్ వెళ్ళి మోకాళ్ళు వేస్తావు. మనోళ్ళు ప్రార్థన చేసుకోవడానికి వెళ్తారు కదా, మనోళ్ళ ప్రార్థన ఏందో నేను చెప్తా నేను చెప్తా నేను ఇప్పుడు భక్త సింగ్ గారు ప్రార్థన చేశాడు, సాధు సుందర్ సింగ్ గారు ప్రార్థన చేశాడు, దేవదాసయ్య గారు ప్రార్థన చేశాడు, వీళ్ళు రోజులు రోజులు చేశారు, గంటలు గంటలు చేశారు, నెలలు నెలలు చేశారు, సంవత్సరాలు సంవత్సరాలు చేశారు అని చెప్పుకుంటా ఉంటే ఎంతసేపు ఏం చేశారా అనిపించింది నాకు స్టార్టింగ్లో. ఇప్పుడు నేను కూడా ప్రార్థన చేసుకుంటాను, పోతాను, మోకాళ్ళు వేస్తాను, కావాల్సినవన్నీ అడుక్కుంటాను, లేచి వస్తాను, మొత్తం కలిపి ఒక అరగంట కూడా పట్టదు. మరి భక్త సింగ్ గారు నైట్ మోకాళ్ళు వేస్తే తెల్లవారిందాకా మోకాళ్ళ మీద నుంచి దిగకుండా ఆయన ప్రార్థనలోనే ఉన్నాడని ఒక భక్తుడు రాశాడు. ఇప్పుడు మీరు ప్రార్థన చేయండి అని మిమ్మల్ని వదిలాను అనుకో, ఇప్పుడు కాసేపు మీరు మీ కాసేపు ప్రార్థన చేసుకోండి అని వదిలేశాను అనుకో మిమ్మల్ని, నాకు తెలుసు గ్యారంటీ చెబుతాను నేను, పది నిమిషాల్లో మొత్తం మోకాళ్ళ మీద నుంచి లేకపోతే అప్పుడు అడగండి. ఎందుకు నువ్వు అడగాల్సిన అడగాలనుకున్నవన్నీ పది నిమిషాలు అయిపోతాయి. ఏం అడుగుతావు మహా అడిగితే? ఆరోగ్యం బాగలేకపోతే స్వస్థపరచమని అడుగుతావు, పిల్లలకు పెళ్ళిళ్ళు కాకపోతే పెళ్ళిళ్ళు అయ్యేటట్టు చేయ, మంచి సంబంధాలు దాయా, లేకపోతే ఎవడో ఫలానా ఆఫీసర్ ఉందాయా, లేకపోతే ఫలానా అబ్బాయి ఉందా, లేకపోతే ఫలానా ఏ అడుగుతావు. అయిపోయింది పిల్లల పెళ్ళిళ్ళు, రోగం, ఆ అప్పులో అనుకో, ప్రభా ఫలానోడికి ఇంత వేయాలి, ఫలానోడికి ఇంత వేయాలి, ఫలానోడికి ఇంత, ప్రభా ఏ సునాములు అయినా తీర్చే ప్రభా, అయిపోయింది, అప్పులు కూడా అయిపోయినాయి. ఇంకేం అడుగుతావు? ఇంకేం అడుగుతావు అండి? ఇల్లు కట్టుకుంటున్నావు అనుకో, ప్రభా స్లాబ్ మట్టం అయింది నాయన, స్లాబ్ వేయించు ప్రభా అయ్యా అని అడుగుతావు, స్లాబ్ పడింది. ఇంకేంది, ఇంకేం అడుగుతావు? ఇప్పుడు మోకాళ్ళు ఇప్పుడు మనం కనీసం ఒక పావు గంట వచ్చేటట్టు ప్రార్థన ఏముంది మనకు చెప్పు, చెప్పండి అయ్యా. ఒక పావు గంట ప్రార్థన ఏముంది? ప్రార్థన అంటే ఇంత టైమే పట్టిద్ది. వాళ్ళు అసలు నైట్ మోకాళ్ళు వేసి తెల్లారిందాక ఏం చేశారమ్మా, నాకు అర్థం కాదు. ఆయన బతికిలేడు, లేకపోతే అడుగుతురు పోయి, అయ్యా భక్త సింగ్ గారు మీరు వెళ్ళిపోయేటప్పుడు నేను దేవుణ్ణి తెలుసుకోలేదు అయ్యా భక్త సింగ్ గారు, ఒకవేళ నేను రక్షింపబడే నాటికి నువ్వు గాడు ఉన్నట్టయితే, నువ్వు గాను ఉన్నట్టయితే, ఇప్పుడు గాను నువ్వు ఉన్నట్టయితే ఖచ్చితంగా వచ్చి నీ కాళ్ళ దగ్గర కూర్చొని అడిగేవాడిని అయ్యా. తెల్లార్దులు ఏం ప్రార్థన చేసావు, అవసరమైతే నీతో ప్రార్థనలో గడిపి ఉండేవాడిని అయ్యా. ఏం చేసావయ్యా అంతసేపు ప్రార్థన?
నేను చెప్పనా? ఏమడుగుంటారో చెప్పనా? వాళ్ళు మోకాళ్ళేసి ప్రార్థనలో వాళ్ళ కోసం వాళ్ళు అడిగింది లేదు. ప్రార్థనకి వెళ్తున్నాను, నన్ను ఎవరు కదిలించొద్దు అని వాళ్ళు మోకాళ్ళ మీదకి వెళ్ళి తమ కోసం తాము అడిగింది లేదు. దేవుని సంకల్పాలు భూమి మీద నెరవేరడానికి ఏవి అవసరమై ఉన్నవో వాటిని అడిగారు. ఏవి అవరోధాలుగా ఉన్నవో వాటిని తొలగించమని కోరారు. ఆయన రాజ్య విస్తరణకు ఏ ఏ ప్రాంతాలు ఎలా ప్రభావితం కావాలో వాళ్ళు ప్రార్థనలో గోజాడారు. ఏ ఏ ప్రాంతాలు ప్రభావితం అవ్వాలి, ఎన్ని రకాలుగా ప్రభావితం అవ్వాలి, మనుషులు ఎలా ఉన్నారు, ఎలాంటి స్థితిలో ఉన్నారు, వాళ్ళు ఎలా అయిపోతున్నారు, వాళ్ళు ఎలా బాగుపడాలి, అనేక మంది మనుషులను గుర్తు చేసుకున్నారు. వ్యభిచార వృత్తిలో అనేక మంది బతుకుతున్నారు, వాళ్ళు అందులోనే నశించిపోతున్నారు. ప్రభువా, వాళ్ళ సంగతి ఏమిటి నాయన, వాళ్ళని ఎలా దర్శిస్తావు నాయన, వాళ్ళతో మాట్లాడు నాయన, వాళ్ళ జీవితాలు ప్రభావితం చేయనాయన. వ్యభిచార వృత్తిని వాళ్ళు జీవనోపాధిగా పెట్టుకొని బ్రతుకుతున్నారు, ఆ పరిస్థితుల్లోంచి వాళ్ళని బయటికి తీసుకొని రా ప్రభువా, వాళ్ళకి బ్రతుకు తెరువు చూపించు ప్రభువా నాయన, వాళ్ళు చేసే హేయమైన క్రియల నుంచి ప్రజల్ని మళ్లించు ప్రభువా అని సభ్య సమాజంలో వారు చూసినటువంటి సంగతులన్నిటి గురించి దేవుణ్ణి కదలమని ఏకరువు పెట్టారు, విజ్ఞాపన చేశారు, ప్రార్థన చేశారు, యాచించారు. వాళ్ళ కోసం వాళ్ళేం పెద్దగా అడిగింది లేదు. సంఘం స్థాపిస్తే సంఘం కోసం, సంఘంలో సభ్యుల కోసం, సేవకుల కోసం, పరిచారకుల కోసం, పని ఇంకా అనేక ప్రాంతాలకు విస్తరించడం కోసం, ఆల్రెడీ వ్యాపించినటువంటి గ్రామాల కోసం, దేశాల కోసం. మరి అన్నిట్లో మరి దేవుడు కదిలి పనిచేయాలి. అన్నిట్లో దేవుడు కదిలి పనిచేయాలంటే అన్నిటి కోసం ప్రార్థించే వాళ్ళు కావాలి, ప్రార్థించాలి. మనం అనుకుంటాం మనం చేసే ప్రార్థన నిజంగా దేవుడు విని అవన్నీ చేస్తాడంటావా అని. రేపు నువ్వు తెల్ల ముఖం వేసుకొని చూడకపోతే అప్పుడు అడుగు, రేపు అక్కడ దేవుని ముందుకు పోయినప్పుడు తెల్ల ముఖం వేసుకొని చూస్తావు. ఎందుకు తెలుసా? నువ్వు అడిగినవన్నీ ఉపయోగించుకొని దేవుడు కార్యాలు చేసి ఉంటాడు. నువ్వు అడిగినవన్నీ ఉపయోగించుకొని, నువ్వు అడిగిన వాటిని, నువ్వు ప్రార్థించిన వాటిని ఆధారం చేసుకొని దేవుడు కార్యాలు నెరవేర్చి ఉంటాడు. ఇదిగో ఇన్నిసార్లు ఇన్ని సంగతుల గురించి ప్రార్థన చేశావు కదా, అదిగో వాటన్నిటిని నీకు నెరవేర్చాను, ఇదిగో నీకు బహుమానం అంటాడు. వామ్మ ప్రభువా, ఇవన్నీ వింటున్నా, ఈ ప్రార్థనలన్నీ తీసుకున్నా, ఇవన్నీ రాసుకున్నా, వీటన్నిటిని ఉపయోగించుకొని నీ పని జరిగించా, అయ్యా చేశానే కానీ నువ్వు వింటున్నావో వింటలేదు అనుమానం వచ్చి ఒక్కోసారి డౌట్ పడ్డాను ఏసయ్యా. అయ్యా చేశాను కానీ అసలు నువ్వు తీసుకుంటావా అని అనుకున్నానయ్యా. ఇవన్నీ నీకు నీ దాకా వస్తాయా అనుకున్నానయ్యా. పిచ్చిదాన్ని, పిచ్చోడిని. ప్రభా నా ప్రార్థనలన్నీ చేరినాయా? ఫలానా వ్యక్తి ఫలానా గ్రామం కోసం చేసావు కదా కుమారుడా, నువ్వు ఫలానా గ్రామం కోసం ఇదిగో ఇన్నిసార్లు నువ్వు ప్రార్థన చేసావు కదా ఆ గ్రామ రక్షణ కోసం, ఇదిగో ఆ ప్రార్థనలు విని ఇదిగో ఇతన్ని లేపి ఆ గ్రామంలో ఇంతమందిని ప్రభావితం చేశాను. ఫలానా ప్రాంతం కోసం ఫలానా ప్రాంతం పట్టబడాలని చేసావుగా నా కుమారి, ఫలానా గ్రామం రక్షింపబడాలని చేసావుగమ్మా, చాలా ప్రార్థనలు చేసావు, కన్నీళ్లు గార్చి అదిగో కన్నీళ్ళు ఈ బుడ్డిలో దాచిపెట్టాను. అదిగో ఆ ప్రార్థనలన్నీ విని ఆ గ్రామంలోనే ఒకరిని దర్శించాను. అతడు లేచి ఇదిగో ఆ గ్రామంలో ఇంతమందిని ప్రభావితం చేశాడు. ఇదిగో వీళ్ళందరి రక్షణ ఫలంలో నీకు భాగం ఉందమ్మా, నీ ప్రార్థన ఉంది, ఇదిగో బహుమానం అంటాడు. రేపు తెల్ల ముఖం వేసుకొని చూస్తావు నువ్వు. ఎందుకో తెలుసా? ఎట్లా ఉందని నీకు క్లారిటీ ఉంటే నువ్వు తెంపు లేకుండా ప్రార్థన చేస్తావు. కానీ మనకే నమ్మకం లేక ఏదో చేయకపోతే నేను ఫీల్ అవుతానని కొంతమంది చేస్తుంటారు. మళ్ళీ శాలేమన్నా అడుగుతాడు, ప్రార్థన చేస్తున్నావా అంటాడు.